తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభ ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కర్కాటక రాశి వారికి స్వాగతం. ఈ యొక్క సంవత్సర ఫలాల్లో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఆదాయం చూస్తే పద్నాలుగు, అదేవిధంగా వ్యయం చూస్తే రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరే. అయితే మనకి ఆదాయం చాలా బాగుంది కర్కాటక రాశి వారికి. ఈ విషయంలో సంతోషంగా ఉండొచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక మనము చాలా జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అనుకోని విధంగా అనుకోకుండా కలిసి వస్తూ ఉంటుంది. అది మాత్రం ఈ సంవత్సర ఆరంభంలోనే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే కనుక అన్ని రంగాల వారికి బ్రహ్మాండమైన రాణింపు కనపడుతుందండి సంవత్సరం మొదలే. ఇంకంతకన్నా ఏముంది చెప్పండి. నూతన కార్యాలకి శ్రీకారం చుట్టడం, ఆ తర్వాత లాభాలు గడిస్తారండి. లాభాలు గడించడం వల్ల కూడా మనకి ఇంకా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇంకాస్త పెట్టుబడులు పెట్టి ఇంకాస్త సంపాదించాలి అనేటటువంటి ఆశయం కూడా పెరుగుతుంది. అందువల్ల శుభయోగం, ధనయోగం కనిపిస్తుంది కర్కాటక రాశి వారికి. గృహంలో శుభకార్యాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఆ తర్వాత కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం తథ్యం. శత్రువులు భీతి కలుగుతుంది మీ పట్ల. శత్రువు ఎవరైతే మీ మీ మీద విమర్శలు, మీ మీద అపవాదులు వేయడానికి రెడీగా ఉన్నారో వాళ్ళందరికీ మీ మీ పట్ల భయం పట్టుకుంటుంది. అందువల్ల చాలా చక్కగా శుభారంభమే కొత్త సంవత్సరం అనుకోవచ్చు. నూతన పరిచయాలు లాభిస్తాయి. ఆ తర్వాత అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చే కాలం మొదలు మొదలైందనుకోండి చక్కగా. ఆ తర్వాత చూసినట్లయితే కనుక జూన్ నెలకొస్తులోకి చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయండి. పెట్టుబడులు అవి కూడా పెట్టేవి ఆపండి, ఎందుకంటే స్పెక్యులేషన్స్లో ఇబ్బ ఇబ్బంది కనపడుతోంది. అదేవిధంగా మాట పట్టింపులు, అశాంతి, తర్వాత చిరాకులు, పరాకులు ఇవన్నీ కూడా వచ్చే తలకాయ నొప్పులన్నీ కూడా జూన్ నెలలో వచ్చి పడతాయి. అందువల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఏంటంటే శ్రమ పడుతున్నారు కానీ నష్టం, శ్రమ పడుతున్నాము కానీ గుర్తించట్లేదు, ఇలాంటి విషయాలు ఎక్కువైపోతాయి. తర్వాత విషయంలో ఏంటంటే కనుక ఖర్చులకి సరిపడా డబ్బు అందుతుంది కదా అని ముందు ఖర్చు పెట్టేస్తాం. తీరా చూస్తే అది స్టక్ అయిపోయి మనకి ఎక్కడో అక్కడ మళ్ళీ మనం తెచ్చి సర్దుబాటు చేసుకుంటే కానీ అది రాదు. వస్తుంది కానీ దాని వలన కొంచెం మానసికంగా మనం శారీరకంగా నాలుగు సార్లు ఆలోచించడం, నాలుగు సార్లు తిరగడం, వీటి వల్ల టెన్షన్ తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి.
తర్వాత ఏంటంటే భార్యాభర్తల్లో కూడానండి మాట పట్టింపులు వచ్చేస్తాయి. అకాల భోజనం వలన కూడా మీకు అనారోగ్యం పాలవుతారు. అందువల్ల జూన్ జూలై చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి, తప్పదు. తర్వాత ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్కి వస్తుల్లోకి కొంచెం మనకి పరిస్థితులన్నీ కూడా మళ్ళీ చూడండి టర్నింగ్ తిరిగింది అంటాం కదా, అలా ఆగస్ట్ నుంచి కొంచెం కొంచెం మార్పులు మళ్ళీ మనకి అన్ని విధాలా కూడా బాగుండేటటువంటి అవకాశాలు మిన్నవుతాయి, మెరుగు మెరుగుపడతాయి. రావలసిన బాకీలు బాకీలు వసూలు అవ్వడం, అమ్మయ్య ఏం పర్వాలేదురా బాబు భగవంతుడా అని మనం తెచ్చినవన్నీ కూడా చెల్లింపులు చేసేసుకుని హ్యాపీగా ఉండాలి, ఇంకా లాభం లేదు, ఈ తలనొప్పులు పెట్టుకోకూడదు అని ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు రావడం ఖాయం. స్నేహితులు కానీ తర్వాత దైవ దర్శనాలు చేసుకుంటారు. సెక్యులేషన్స్లో కూడా మనకి లాభాలు బాటలో ఉంటుంది. ఆ తర్వాత కుటుంబంతో అందరూ కూడా మీ మాటకు విలువిచ్చే రోజులు మళ్ళీ వచ్చేసాయి. అంటే కొంచెం ఒడిదుడుకుల మధ్య, అంటే కాసేపు అలా కాసేపు ఇలాగనమాట. తర్వాత ఏంటంటే శుభకార్యాలు పూర్తి చేస్తారు కానీ ఆదాయాన్ని మించిన ఖర్చు పెట్టడం వల్ల కొంచెం కాస్తంత నిభాయించుకోవడానికి ఇప్పుడు తిరిగి మళ్ళీ మంచి పరిస్థితులు రాగానే ఆ శుభకార్యానికి సంబంధించి ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ కంప్లీట్ చేసుకొని అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. తర్వాత మీ బంధుమిత్రుల సహాయ సహకారాలు అద్భుతంగా ఉంటాయండి. ఆ విషయంలో ఏ విధంగానే కూడా మీరు బెంగ పెట్టుకోక్కర్లా. తర్వాత చూసినట్లయితే కనుక నిరుద్యోగులకు విద్యు మనకి ఉద్యోగాలు కానీ ఏదైనా అవకాశాలు కానీ ఊరించి ఊరించి వీళ్ళకి దక్కుతాయి. అంతేగాని ఇప్పుడు ఇలా వెళ్ళిపోయి అలాగ మనం విదేశీయానాలకు వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తే వెంటనే అవ్వదు. ఆ తర్వాత మళ్ళీ గట్టి ప్రయత్నం చేసి వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని అప్పుడు వస్తుందండి. అదేవిధంగా ఏదైనా సరే ఉద్యోగం కూడా అంతే. ఏంటంటే వెళ్ళి అప్లికేషన్ పెట్టగానే ఫస్ట్ టైం అటెంప్ట్ చేసిన వెంటనే అన్ని రౌండ్లు అవ్వవు. మళ్ళా రెండోసారి మూడోసారి ప్రయత్నం చేసుకుంటే అప్పుడు వస్తుంది. ఆ విధంగా కొంచెం అటు ఇటుగా ఉందని చెప్పొచ్చు. తర్వాత ఏంటంటే కనుక మన కోపమే మన శత్రువు అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏ పని జరగకపోయినా మీకు చటుక్కున కోపాలు వచ్చేస్తూ ఉంటాయి. అది అంత మంచి విషయం కాదు, అది ఆనందపరపడే విషయం కాదు. ఆ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుక మన కోపం వల్ల మనకి తెలియకుండానే మనం ఏం చేస్తామంటే కనుక అరిచేస్తాం. అరిచేయడం వల్ల బీపీలు పెరుగుతాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మన ఆరోగ్యం బాగుంటేనే, మనం బాగుంటేనే కదండి ఏదైనా సరే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే మీకు శత్రువులు కూడా పెరిగిపోతారు. దీనివల్ల మిత్రులే శత్రువులు అయిపోతారు, బయట వాళ్ళు అవ్వక్కర్లా. అందుకని గుర్తుపెట్టుకోండి. నమ్మిన వాళ్లే దగా చేసేటటువంటి విషయాలు కనపడుతున్నాయి నవంబర్ నెలలో. కొంచెం జాగ్రత్తగా ఉండండి, చాలా బీ కేర్ఫుల్ అని చెప్తున్నాను నేను. డిసెంబర్లో మళ్ళీ మనకి పరిస్థితులు బాగున్నప్పటికీ కూడా నవంబర్ నెలలో నమ్మిన వాళ్ళు దగా చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త, మోసపోకండి. తర్వాత డిసెంబర్ నెలలో మళ్ళీ వ్యవహారంలో జయం, ధనంలో జయం, ఆర్థికంగా జయం. మళ్ళీ కొత్త సంవత్సరం వస్తువులోకి అంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు వస్తువుల్లోకి కొంచెం ఖర్చులు ఉన్నప్పటికీ కూడా సంతృప్తికరంగా అన్నింటిలోని కూడా మంచి స్థితి, అంటే సంఘంలో కూడా మనకి బ్రహ్మాండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు వచ్చేస్తే అంత బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోతాం.
మళ్ళీ డిసెంబర్ నుంచి జనవరి కూడా చాలా బాగుంది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ప్రయత్నాలు కాస్త ఆగి ఆగి సాగడం వల్ల కొంచెం మనకి విసుగ్గా ఉంటుంది. అంతకన్నా వేరే పెద్ద విషయం ఏం లేదు. విద్యార్థులకు మాత్రం స్నేహితులు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు అన్నది మీరు చూసుకోకపోతే పిల్లలు మన చేయి జారిపోతారు. చాలా బీ కేర్ఫుల్ అండి ఆ విషయంలో. మధ్యవర్తిత్వాలకు అస్సలు వెళ్ళకండి. ఫిబ్రవరి నెలలోకి చిన్న తరహాగా ఉంటుంది ప్రయోజనాలు, గొప్పగా కలిసి వచ్చే పరిస్థితులు ఏం కనపడటం లేదు. మౌనంగా వ్యవహారాలు చక్కబెట్టండి. మధ్యవర్తిత్వాలు పెద్ద మనిషిగా వాళ్ళు పిలిచారు కదా అని సాల్వా వేసుకుని వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి. తర్వాత విషయంలో ఏంటంటే కుటుంబంలో సహకారం అయితే బాగుంది. నూతన పనులు కూడా మీరు ప్రారంభిస్తారు. నూతన వ్యాపార వ్యాపారాలు కానీ మంచి పనులు చేయడం కానీ ఏదైనా సరే కార్యక్రమాలు కొత్తవి ప్రారంభిస్తారు ఫిబ్రవరిలో. తీర్థయాత్రలకి తలపెడతారు, దిగ్విజయంగా వెళ్ళొస్తారు. ఆ తర్వాత మార్చి కుస్తుల్లోకి పర్వాలేదండి, నడిచిపోతుంది అని చెప్పొచ్చు. ప్రయత్నాలు గట్టిగా చేస్తేనే కానీ ప్రయత్నాలు సఫలీకృతం కావు. ఇందులో మొహమాటం ఏం లేదు, నిర్మొహమాటంగా చెప్తున్నాను. కానీ వివాహాలు నిశ్చయం అవుతాయి, మీరు చెల్లింపులు చేయగలుగుతారు. ఆదాయం కూడా మీ యొక్క ఎప్పుడైతే మీరు ఖర్చుని నియంత్రణ చేసుకున్నారో ఆదాయానికి ఖర్చుకి సరిపడా ఉంటుంది. అందువల్ల వివాహాది శుభకార్యాలు చేయడానికి మీకు అన్ని విధాలా కూడా యోగదాయకమైనటువంటి టైము మార్చి నెలలో వచ్చేసిందని చెప్పుకోవచ్చు. కర్తవ్య నిర్వహణ బాగా చేస్తారేమో, ఉద్యోగస్తుల్ని పై అధికారులు చక్కగా మెచ్చుకోలు చేస్తారు. ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. అధికారుల ప్రశంస అనేది మీకు లభిస్తుంది. ఆ తర్వాత మీరు ప్రతిరోజు ఇంకా ఇంకా మంచి పరిస్థితులకు వెళ్ళడానికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శివనామాన్ని స్తోత్రం చేసుకోవడం, ఈశ్వర సాయంకాలం పూట ఈశ్వరుణ్ణి సాయంకాలం పూట వెళ్ళి దర్శనం చేసుకొని పది నిమిషాలు ఆలయంలో కూర్చుని రావడం అలవాటు చేసుకోండి. నవగ్రహ ప్రదర్శనాలు చేసుకోండి. నవగ్రహాలకి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః అని చదువుకుంటూ తొమ్మిది ప్రశ్నలు చేయడం. దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తిని దక్షిణామూర్తి చరిత్ర కానీ లేకపోతే దక్షిణామూర్తిని ఆరాధించడం కానీ లేకపోతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేయండి, దత్తాత్రేయ చరిత్ర చదవండి, చక్కగా ఉంటుంది. ఏదైనా సరే ఎప్పుడైనా సరే శుక్రవారం పూట కుంకుమార్చన చేయించుకోండి. తప్పనిసరిగా అన్నదానం వీలైనప్పుడల్లా చేస్తూ ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.